జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని నవమోధ్యాయంలోని మూడు నాలుగు శ్లోకాల భావములు తెలుసుకుందాము. ఇప్పుడు మూడవ శ్లోకము. అశ్రద్ధదానాః పురుషా ధర్మస్సాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మమి. దీని యొక్క భావము, ఓ శత్రుంజయుడా, ఈ భక్తియుక్త సేవయందు శ్రద్ధలేని వారు నన్ను పొందజాలరు. అందుచే వారు ఈ భౌతిక జగత్తునందలి జనన మరణ మార్గమునకే తిరిగి వస్తురు. శ్రద్ధలేని వారు భక్తియుక్త సేవా విధానమును నిర్వహింపలేరన్నది ఈ శ్లోకం యొక్క సారాంశము. భక్తుల సాంగత్యమున శ్రద్ధయనున్నది ఏర్పడును. దురదృష్టవంతులు మహాత్ముల ద్వారా వేదవాగ్మయమున చెప్పబడిన నిదర్శనములు శ్రవణము చేసిన పిమ్మట కూడా భగవానుని యందు శ్రద్ధను కనపరచరు. సంశయాత్ములైనందున వారు భగవానుని భక్తియుక్త సేవయందు స్థిరముగా నుండజాలరు. కనుకనే ఈ విధముగా కృష్ణ చైతన్యమునందు పురోగతికి విశ్వాసము లేదా శ్రద్ధ ఎనున్నది మిక్కిలి ప్రధాన అంశముగా పేర్కొనబడినది. దేవాది దేవుడైన శ్రీకృష్ణుని సేవించుట చేతనే మానవుడు పరిపూర్ణత్వమును సాధింపగలనడి సంపూర్ణ విశ్వాసమే శ్రద్ధయని శ్రీ చైతన్య చరితామృతము నందు తెలుపబడినది. అది నిజమైన శ్రద్ధ. వృక్ష మూలమునకు నీరు పోయుట ద్వారా దాని కొమ్మలను, రెమ్మలను, పత్రములను సంతృప్తిపరచవచ్చును. అట్లే ఉదరమునకు ఆహారమును అందించుట ద్వారా దేహమందలి ఇంద్రియములన్నింటినీ తృప్తిపరచినట్లు శ్రీకృష్ణ భగవానుని దివ్యసేవయందు నెలకొని ఉండుట ద్వారా మానవుడు సమస్త దేవతలను మరియు ఇతర సమస్త జీవులను అప్రయత్నముగానే సంతృప్తిపరిచిన వాడగునని భావము. ఇప్పుడు నాలుగో శ్లోకం. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః. దీని యొక్క భావము, అవ్యక్త రూపముతో కూడిన నాచే ఈ సమస్త జగత్తు వ్యాప్తమయ్యున్నది. జీవులన్నీయు నాయందు కలవు, కాని నేను వాని యందు లేను. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు జడమైన ఇంద్రియములకు గోచరింపడు. పద్మపురాణమునందు తెలుపబడినది. శ్రీకృష్ణ భగవానుని నామ వైభవ లీలాదులు భౌతిక ఇంద్రియములచే గ్రహింపబడవు. సరి అయిన మార్గదర్శకత్వమున శుద్ధ భక్తియుక్త సేవయందు నెలకొనిన మానవునికి అతడు స్వయముగా వ్యక్తమగును. కనుకనే ప్రేమాంజనచ్చురిత భక్తి విలోచనే సంత సైదవ హృదయేషు విలోకయత్తి అని బ్రహ్మ సంహితయందు తెలుపబడినది. అనగా దేవాది దేవుడైన గోవిందుని పట్ల దివ్యమైన ప్రేమను పెంపొందించుకొనిన వాడు భగవానుని నిరంతరము తన వెలుపలను లోపలను చూడగలడు. ఈ విధముగా సామాన్య జనులకు అతడు దర్శనీయుడు కాడు.
భగవానుడు సర్వవ్యాప్తి అయి సర్వత్రా నిలిచియున్నను భౌతిక ఇంద్రియములకు గోచరింపడని ఇక్కడ చెప్పబడినది. ఇదే విషయము అవ్యక్త మూర్తిన అను శబ్దం ద్వారా ఇక్కడ సూచింపబడినది. వాస్తవమునకు మనం అతనిని చూడలేకపోయినను సమస్తము అతనిపైననే ఆధారపడి ఉన్నది. సప్తమాధ్యాయమున ఇదివరకే చర్చింపబడినట్లు వ్యక్తమైన ఈ భౌతిక జగత్తు అంతయు అతని ఉత్తమమైన ఆధ్యాత్మిక శక్తి, న్యూన్యమైన భక్తి, భౌతిక శక్తుల సమ్మేళనం చేతనే ఏర్పడినదని ఈ ప ఈ భావము, దీని యొక్క భావము. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీకృష్ణ.